కోర్టు కేసులతో సతమతమైపోతుంటారండి చాలామంది. వీళ్ళ పక్కన న్యాయం అన్నా ఎలాగ లీగల్గా ప్రొసీడ్ అవ్వాలో తెలియదండి. ఎదురోళ్ళ పక్కన అన్యాయం అన్నా దాన్ని ఎలాగా వీళ్ళు వాళ్ళకి ఎగ్నెస్ట్గా ఫైల్ చేయాలో తెలియదండి. అలాగే కొన్ని సందర్భాల్లో సేల్ డీడ్ రాయడం తెలియదు, లీజ్ అగ్రిమెంట్ రాయడం తెలియదు, భాగస్వాములు ఇద్దరు కలిపిని వాళ్ళిద్దరి మధ్య డీడ్ రాసుకోవడం తెలియదు, వ్యాపారంలో భాగస్వాములు ఎలాగా షేర్లు హోల్డర్స్గా మారాలో తెలియదు, విడాకులు తీసుకోవడం తెలియదు, విడాకుల నుంచి రక్షించబడడం తెలియదు, భార్య వేధిస్తుంటే ఆ వేదనలు భరించడం ఎలాగో తెలియదు, భర్త బాధిస్తుంటే ఆ దాని నుంచి ఎలా తట్టుకోవాలో తెలియదు, ఆస్తి వివాదాలు ఉన్నప్పుడు ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియదు, క్రిమినల్ కేసులు వచ్చినప్పుడు క్రిమినల్ కేసులు అనుకోకుండా ఏర్పడినప్పుడు ఎలా బయటపడాలో తెలియదు, అనుకోకుండా యాక్సిడెంట్లు అయినప్పుడు యాక్సిడెంట్ నుంచి మనకు బోలింత పరి మనకి కాంపెన్సేషన్ వస్తుందండి. ఇన్సూరెన్స్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ నష్టపరిహారం ఎలా పొందాలి, ఏ విధంగా అర్జీలు పెట్టుకోవాలి, ఇవేమీ చాలామందికి తెలియదండి. తనకు రావాల్సిన బోల్డ్ అనే సౌకర్యాలు కూడా చట్టపరమైన పద్ధతులు తెలియక, లీగల్ గైడెన్స్ లేక, పోనీ న్యాయవాదుల దగ్గరికి మరొకళ్తే విపరీతమైన ఖర్చు, విపరీతమైన మోసాలు, విపరీతమైన ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుందనే భయాలతో చాలామంది ఎవరు ఎవరిని అప్రోచ్ కారండి. దాంతో ఏమైపోతుంది, పొందవలసినవి పొందలేకపోతున్నారు, ఇవ్వవలసినవి ఇచ్చేస్తున్నారు, అవసరానికి మించి ఇచ్చేస్తున్నారు. కోర్టులో కేసులు ఎలా డీల్ చేయాలో తెలియదు, ఒక ఫైల్ ఎలా పిటిషన్ పెట్టాలో తెలియదు, ఎఫ్ఐఆర్ అంటే ఏంటో తెలియదు, ఎవరైనా అరెస్ట్ అయితే ఎలా తప్పించుకోవాలో తెలియదు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు ఎలా పెట్టాలో తెలియదు. ఒకవేళ ఆ డొమెస్టిక్ వైలెన్స్ కేసు నీ మీద పెడితే నువ్వు ఎలాగా దాన్ని డీల్ చేయాలో తెలియదు. చట్ట పరిధిలో వచ్చే లాభాలు, చట్ట పరిధిలో వచ్చే మెలకులు, చట్ట పరిధిలో వచ్చే క్లాజులు తెలీదు, పిటిషన్ అంటే ఏంటో తెలియదు. ఒకవేళ నువ్వు వ్యాపారంలో లాస్ వస్తే ఐపీ ఎలా పెట్టాలో తెలియదు. నువ్వు భయపడిపోయి సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా చట్టపరమైన ఏ చిక్కులైనా సరే చక్కటి గైడెన్స్ ఇచ్చి మిమ్మల్ని కార్యోన్ముఖులు చేసి మీకు తగిన సపోర్ట్ ఇచ్చి మీకు తగిన గైడెన్స్ ఇచ్చి తక్కువ ఖర్చుతో అడ్వకేట్గా లీగల్ సదుపాయాలు ఇస్తూ ప్రతి దానికి కూడా నేనున్నాను అని గైడెన్స్ ఇచ్చే ఆర్గనైజేషన్ అండి Stems Welfare Association అండి. రెండు వేల పదిలో ఇది స్వచ్ఛంద సంస్థగా స్టార్ట్ అయిందండి. సుమారు అరవై ఐదు స్టార్టప్స్ దీనికి అంబ్రెల్లా కింద ఉన్నాయి. అంతేకాకుండా ఉమెన్ మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ అని కూడా అదొకటి ఉంది. మీ అందరికీ కూడా లీగల్ గైడెన్స్ కావచ్చు, లేదంటే వేరే దేశాలు అనుకున్నప్పుడు పాస్పోర్ట్ వీసా లాంటి ఇమిగ్రేషన్ గైడెన్స్ కావచ్చు, చాలా చక్కగా A to Z of legal services అనమాట. A to Z of legal services.
సో ఎక్కడున్నా ఎప్పుడన్నా సరే ఆన్లైన్ సర్వీస్ ఉంటుందండి అండ్ ఆఫ్లైన్ సర్వీస్ అన్న. సో మీరు దీన్ని కింద నెంబర్కి కాల్ చేసి మీకు కావలసిన గైడెన్స్ మీరు పొందండి. వ్యక్తిగతంగా కలిస్తే వ్యక్తిగతంగా కలగండి, వర్చువల్గా కలిస్తే వర్చువల్. ఎప్పుడైనా ఎక్కడైనా, ఎప్పుడైనా ఎక్కడైనా వర్చువల్గా, ఫిజికల్గా రావాలనుకున్న వాళ్ళు ఫిజికల్గా రండి. కింద నెంబర్ కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, ప్రాపర్ లీగల్ గైడెన్స్ తోటి మీ సమస్యలన్నీ పరిష్కరించుకోండి. మీ ఎదురువాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడం మీరు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటే ఇది మీరు వాళ్ళకి షేర్ చేయండి. చాలామంది ఎంప్లాయీస్కి ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా సాల్వ్ చేసుకోండి. ఉద్యోగంలో రావాల్సినవి రావు, అది కోర్టు కేసు ద్వారా రప్పించుకోవచ్చు, పీఎఫ్లు కావచ్చు, గ్రాడ్యుయేట్లు కావచ్చు, ఏవైనా సరే. రిటైర్మెంట్ బెనిఫిట్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇన్సూరెన్స్ కంపెనీలు మోసాలు చేస్తే ఎలా డీల్ చేయాలో తెలియదండి. అంబుడ్స్మెన్లో ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్లో ఎలా ఫైల్ చేయాలో తెలియదండి. యాక్సిడెంట్ అయితే ఎలా డబ్బులు సంపాదించాలో తెలియదు, ఎలా పొందాలో తెలియదండి. బ్యాంకింగ్లో ప్రాబ్లమ్స్ అయితే బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి ఎలా పిటిషన్ పెట్టాలో తెలియదండి. ప్రతిదీ తెలియకపోవడం, తెలీదు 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 అంటే ఇండైరెక్ట్గా మీరు ఎంతో కోల్పోతున్నారు. సో లీగల్గా అడ్వకేట్లు కానీ లీగల్ సర్వీసెస్ కానీ ఎక్కడ ఎవరికి ఏది అవసరమైనా సరే, మీకు అవసరమైనా మీ వాళ్ళకి అవసరమైనా సరే ఇమీడియట్గా కింద నెంబర్ కాల్ చేయండి. ఇది అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరికీ ఎవరికి చట్టపరమైన సమస్యలు వచ్చినా సరే, పెళ్ళిళ్ళు కావచ్చు, విడాకులు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రాపర్టీ కావచ్చు, క్రిమినల్ కేసులు కావచ్చు, నాన్ క్రిమినల్ కేసు కావచ్చు, ఫుడ్ అడల్టరీ రిలేటెడ్ కేసులు కావచ్చు, లేబర్ లాస్ కేసులు కావచ్చు, ఆర్ లేదనుకుంటే డ్రగ్స్ సంబంధించిన కేసులు కావచ్చు, కాస్మెటిక్స్ యాక్ట్ ప్రకారం కావచ్చు, ఎస్టాబ్లిష్మెంట్ లేబర్ యాక్ట్ ప్రకారం కావచ్చు, ఎక్కడ ఏ చిక్కు వచ్చినా సరే సునాయాసంగా మీ గైడెన్స్ ఇచ్చి చిక్కుని ముడివిప్పే ఏకైక ఆర్గనైజేషన్ స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్. కింద నెంబర్ కాల్ చేయండి. మీకు ఎవరు అవసరమైతే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందులే మంచి కళ్ళు ముందు మందిగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.